హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel వీడిసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో రేపే కమిటీ రిపోర్ట్ ఇవ్వబోతుందండి. దాదాపుగా పదిహేడు శాఖల్లో ఉద్యోగ ఖాళీలను గుర్తించినటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగింది. సో తెలంగాణ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా ఉద్యోగాల ఖాళీలను గుర్తించి పారదర్శకంగా ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో సిఎస్ శాంతికుమారి గారి నేతృత్వంలో ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ల బృందంతో కమిటీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది కదా. ఈ కమిటీ ప్రజెంట్ ఎన్ని ఖాళీలు గుర్తించింది, ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్. మనకు కమిటీ అనేది eight seven two thousand twenty five జూలైలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు సెప్టెంబర్ వచ్చిందంటే దాదాపుగా టూ మంత్స్ గాను ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ యొక్క రిపోర్టు రేపు రాబోతుంది. అయితే ఈ సిఎస్ శాంతకుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ గుర్తించినటువంటి ఖాళీలు అంచనా కనుక చూసుకున్నట్లయితే అండి, సో ఇది కేవలం ఎస్టిమేట్ మాత్రమే. రేపు కమిటీ అనేది అఫీషియల్గా దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల ఖాళీలకు సంబంధించినటువంటి ప్రకటన అయితే మనకు తెలియజేస్తారు. అయితే దాదాపు కూడా ఇప్పటి వరకు eighty to one lakh oh eighty to one lakh మధ్య ఉద్యోగ ఖాళీ ఖాళీలు ఉన్నాయనేసి ఒక అంచనా అయితే రావడం జరిగిందండి తెలంగాణ ప్రభుత్వంలో. సో దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ అనేది పదిహేడు శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నారనేసి ఇక్కడ రావడం జరిగింది సార్. సో మేజర్గా మరి ప్రభుత్వము ఈ యొక్క పారదర్శకంగా నిర్వహించడానికి, అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకోవడానికి, మొత్తము డిజిటలైజేషన్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం ఏదైతే ఉందా అయ్యా అంటే ఈ యొక్క శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఉద్యోగాల ప్రక్షాళన కార్యక్రమము. ఈ ఈ కార్యక్రమం ద్వారా ఏంటిదంటే ప్రతి ఇయరు ఎన్నెన్ని ఖాళీలు ఉంటాయి, అదేవిధంగా ఎంతమంది భర్తీ అవుతున్నారు, అవన్నీ కూడా అఫీషియల్గా ఇక్కడ ఈ కమిటీ ఈ రిపోర్ట్లో మనకు తెలియజేస్తుంది. ఒక వెబ్సైట్లో కూడా పొందుపరుస్తారు. ఎవ్రీ ఇయర్ ఎంతమంది వేకెన్సీస్ అవుతున్నారు, ఈ డిపార్ట్మెంట్లో ఇంతమంది వేకెన్సీ అవుతున్నారు. సో జిల్లా స్థాయి నుంచి కనుక చూసుకున్నట్లయితే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్ల కాడ నుంచి రాష్ట్ర స్థాయి ఆఫీసర్ల వరకు కూడా ఒక వెబ్సైట్లో పొందుపరిచి మొత్తం డిజిటలైజేషన్ ప్రక్రియ చేయాలనేసి ఈ యొక్క కమిటీ యొక్క మేజర్గా ఉద్దేశం. ప్రభుత్వము ఇంత పారదర్శకంగా నిర్వహించడానికి కారణం ఏంటిదంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలన్న మేజర్తో ఈ యొక్క కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికైతే కమిటీ ఎయిటీ నుంచి ఒక లక్ష వరకు ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంటుంది, కానీ తగ్గే అవకాశం మాత్రం ఉండదు. ఎందుకంటే దాదాపుగా ముప్పై మూడు జిల్లాల్లో ఈ యొక్క ఖాళీలుగా ఉన్నాయి. దాదాపుగా గతంలో ఉమ్మడి రాష్ట్రం నుంచి డివైడ్ అయినప్పుడు తెలంగాణ పది జిల్లాలతో ఉన్నటువంటి తెలంగాణ ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలతో ఉన్నాయి కాబట్టి చాలామంది చాలా కలెక్టర్స్ ఏర్పడినాయి, చాలా డిపార్ట్మెంట్స్ ఏర్పడినాయి. మరి దాంట్లో కూడా ఉద్యోగాలు చాలా ఉంటాయి కాబట్టి అదేవిధంగా బ్యాక్స్ ల్యాక్స్ ఇవన్నీ కూడా దాదాపుగా వన్ ల్యాక్స్ పైగా ఉద్యోగ ఖాళీలు ఉన్నటువంటి సమాచారం అయితే రాబోతుంది. రేపు అఫీషియల్గా మనకు ఈ యొక్క ప్రకటన అయితే తెలియజేస్తారు. సో మొత్తానికైతే ఏర్పాటు చేసినటువంటి శాంతికుమార్ గారి నేతృత్వంలో ఏదైతే కమిటీ ఉన్నదో ఈ యొక్క ఖాళీలు ఇచ్చిన తర్వాతనే ఈ యొక్క నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ అనేది జరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అయితే ప్రజెంట్గా కనుక చూసుకున్నట్లయితే నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఇరవై వేల ఉద్యోగాలు, అదేవిధంగా డిఎస్ సంబంధించినటువంటి పదిహేను వేల ఉద్యోగాలు, అదేవిధంగా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే దాదాపు కూడా ఇక్కడ చూడొచ్చు సార్, రెవెన్యూ డిపార్ట్మెంటు మనకు పదమూడు వేల పైగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్ మనకు పవర్ సెక్టర్లో ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఆ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విద్యార్థులు అయితే ఇక్కడ చూడొచ్చు సార్ దాదాపుగా ఐదు నుంచి పదివేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, ఏఈ పోస్టులు మిగతా సంబంధించినటువంటి ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, అదేవిధంగా మనకు దీంతో పాటు కూడా ఇంకా మేజర్గా చూసుకున్నట్లయితే ఇట్లా లైబ్రరీయన్ పోస్టులు అయినా సరే, సెరికల్చర్, హార్టికల్చర్ లాంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి, జిఎల్, డిఎల్ ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ మేజర్గా ప్రభుత్వం కోరుతున్నటువంటి ప్రశ్న. ఇంకో విషయం ఏంటంటే జీపీఓ సంబంధించినటువంటి, డిఈఓ సంబంధించినటువంటి ఆర్టీసీ ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలి. అంగన్వాడీలో దాదాపుగా పద్నాలుగు వేల నుంచి ఇరవై వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భర్తీ చేయాలనేసి నిరుద్యోగుల యొక్క ప్రధానమైన డిమాండ్. ఈ కమిటీ వచ్చినటువంటి ఒక రిపోర్ట్ను ఆధారంగా ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల భర్తీ విషయంలోనే మళ్ళీ పారదర్శకంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు జాప్యం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది వన్స్ ఒకసారి స్టార్ట్ అయితే మాత్రము దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా విధి విధానాలను ప్రభుత్వం రూపొందించి అన్ని శాఖల్లో భర్తీ చేయడానికి ముందడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో ఉన్నటువంటి మేజర్గా చూడవచ్చు sir, local bodies, societies, universities and corporators సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఖాళీలను గుర్తిస్తారు. అదేవిధంగా విద్యా విశ్వవిద్యాలయాల్లో ఏదైతే యూనివర్సిటీస్లో ఉన్నాయో ఆ ప్రొఫెసర్లకు సంబంధించినటువంటి నియామకాలు కూడా భర్తీ చేయాలనేసి కూడా మరి ప్రభుత్వం అయితే ముందడుగు వేయడం జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం చాలా భారీ ఎత్తున నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అదేవిధంగా మనకు head of departments, corporations, local bodies ఇలాంటి అన్నీ కూడా భర్తీ చేసే విధంగా ప్రభుత్వము ముందడుగు వేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రము జాబ్ క్యాలెండర్ చాలా ఆ, చాలా ఎక్కువగా ఉద్యోగాలు కల్పించే విధంగా ఉంట ఉండబోతుంది. సో గతంలోనే మరి సీఎం గారు చెప్పేటటువంటి నలభై వేల ఉద్యోగాలతో పాటు ఈ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ ఇంకా యాడ్ చేసి ఇంకా మరిన్ని ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.